హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాయ జీడిపప్పు కర్రీ అండి. దీనికోసం ముందుగా ములక్కాయ ముక్కలను కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక స్పూన్ ధనియాలు, 2 స్పూన్లు గసగసాల పౌడరు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, ఇవి మొత్తం కలిపి మిక్సీ చేసి మసాలా రెడీ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలను కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. ములక్కాయ ముక్కలు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న మసాలాను కూడా దీనికి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిపి ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గి ములక్కాయ ముక్కల పచ్చివాసన అంతా పోయేలాగా చూసుకుని తర్వాత జీడిపప్పును కూడా వేసుకోవాలి. జీడిపప్పులు కూడా ఫ్రై అయ్యేదాకా ఒక 1 మినిట్ ఆగి తర్వాత ఒక స్పూనున్నర కారం, మనం ముందుగా మసాలా యాడ్ చేసాం కాబట్టి కారం తక్కువే పడుతుంది ఈ కర్రీకి. లేదు బాగా స్పైసీస్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ కారం సరిపోతుంది. మొత్తం కలిపి ఇలా మిక్స్ చేసుకొని మొత్తం ఈ ములక్కాయ ముక్కలు ఇదంతా ఉడకడానికి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసినాక మొత్తం అంతా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని కూర ఉడికే వరకు వెయిట్ చేయాలండి. ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. అదిగోండి, మొత్తం ములక్కాయ జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఈ కూర చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి కూర ఎలా ఉందో కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.